భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రారంభమై 75వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇప్పుడు 17 సాధారణ ఎన్నికలు, 17 లోక్సభ ఎన్నికలు జరిగినాయి. 18వ లోక్సభ ఎన్నికలు రేపు ఏప్రిల్ మే నెలలో జరగబోతా ఉన్నాయి. ఈ మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థను విశ్లేషణ చేస్తే సుమారుగా మొదటి 40 ఏళ్ళు నిజాయితీ పరులు, అలాగే ఎవరైతే ప్రజాసేవ చేస్తున్నారో వాళ్ళు, సామాజిక కార్యకర్తలు, వీళ్ళు లోక్సభ సభ్యులుగా కానీ లేకపోతే శాసనసభ సభ్యులుగా ఖర్చు లేకుండా కూడా గెలిచారు. మన జిల్లా నుంచే వావిలాల గోపాలకృష్ణ గారు కేవలం 2000 రూపాయలు ఖర్చు చేసి సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎన్నికైన సంగతి మనందరికీ తెలిసింది. ఇలాంటి వాళ్ళు చాలామంది. కానీ ఈ రోజున రాజకీయ వ్యవస్థలో కార్పొరేటైజేషన్ జరిగింది. వాళ్ళ డబ్బు ప్రధాన పాత్ర వహించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా లోక్సభకు పోటీ చేయాలంటే 100 కోట్లు ఉండాలి, శాసనసభకు పోటీ చేయాలంటే ఒక 20-25 కోట్లు ఉండాలని ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీ కూడా నిర్దేశిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్ చైతన్యమే ప్రజాస్వామ్యాన్ని రక్షించగలదు. ముఖ్యంగా ఓటర్లు ప్రజా జీవితంలో, సామాజిక జీవితంలో నిజాయితీగా పనిచేసేటటువంటి వారిని ఎన్నుకోవటం, నిజాయితీగా పనిచేసే వారిని గుర్తించటం, ప్రజా సమస్యల మీద ఉద్యమించే వారిని గుర్తించటం, వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తేనే ఈరోజు నీ ప్రజాస్వామ్య వ్యవస్థ నిలబడగలుగుద్ది. లేకపోతే లోక్సభ, శాసనసభ మొత్తం కూడా రాజకీయవేత్తలు మయమైపోయి, కార్పొరేట్ సంస్థలు మయమైపోయి ప్రజలకు ఉపయోగం లేకుండా ఉండే పరిస్థితి మనకు ఏర్పడింది. ఆ చైతన్యం కోసం డాక్టర్ సేవా కుమార్ గారు గత 20-25 ఏళ్ళుగా గుంటూరు నగరంలో సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి వేలాది మంది ప్రజలకు ఆయనకి వైద్య సేవలు అందించారు, ప్రజాసేవలు అందించారు. ఓటర్ చైతన్యం కోసం ఈరోజు వారు ఈ లీఫ్లెట్ని అంటే ఈ పాంప్లెట్ని ప్రచురించి గుంటూరు నగరంలో ఓటర్ చైతన్యానికి తన వంతు కృషి చేస్తున్నందుకు వారికి నేను అభినందనలు తెలుపుతున్నాను.
భారతదేశాన్ని నడిపించే ఒక శక్తి. కానీ ఈ రోజున అది అంగట్లో అమ్ముడయ్యే ఒక వస్తువులాగా మారిపోయింది. రాజకీయ పార్టీలు ఈ రోజున ఓటు అంటే కొనటం అమ్మటంగానే వాళ్ళకి కనపడుతుంది, కానీ అదేదో ఒక శక్తి మమ్మల్ని నడిపించేదని అనిపించట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో సేవాకుమార్ గారు ఈ ఓటు మీద ఒక కరపత్రం ముద్రించి ఓటర్కి అతని బాధ్యత తెలియజేస్తూ ఒక గొప్ప కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమంలో మేము భాగమైనందుకు చాలా సంతోషం.
ఈరోజు ప్రధానంగా ఓటరు చైతన్యం మీద డాక్టర్ సేవాకుమార్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో గుంటూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఓటరు చైతన్య కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి.
ఆనందం రాసి 9:30.
ఓటరు చైతన్యం కాకపోతే ప్రజాస్వామ్యానికే ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంది. నిజమైన ప్రజాస్వామ్యం మనుగడలో ఉండాలి. ఈ ధనస్వామ్యానికి వ్యతిరేకంగా ఏదైనా ఈ భారతదేశంలో జరగాలి అంటే మరీ ముఖ్యంగా ఓటరు చైతన్యవంతం అవ్వాలి. ఓటరు నిజాయితీగా ఉండాలి. ఓటరు దేనికి అమ్ముడు పోకుండా నిస్వార్థంగా ఓటేసి నిస్వార్థ నాయకుడిని, ప్రజా ఉద్యమాల నుంచి వచ్చినటువంటి పోరాట యోధుల్ని మాత్రమే నిజాయితీగా ఓటుకు నోటు తీసుకోకుండా అసెంబ్లీకి పంపించాలి, పార్లమెంటుకి పంపించాలి. అప్పుడే భారత ప్రజాస్వామ్యం మనగలుగుతుంది. భారత ప్రజాస్వామ్యం మనగలిగితేనే భారతదేశంలో ప్రజలందరికీ కూడా రక్ష. అటు కాని పక్షంలో ఓటర్లు విజ్ఞతతోటి ఆలోచించి ఓటర్ చైతన్యానికి ప్రజలందరిలోకి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని సవినయంగా కోరుకుంటున్నాను.